మరి పూజ ఎలా చేయాలి అంటే మనం ఒక పని నిమిత్తమై ఒక విధానాన్ని ఏర్పాటు చేసుకోవాలి. త్రయోదశి కాబట్టి పదమూడు ముళ్లతో తోరాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా మనం ఎన్ని సంవత్సరాలు చేద్దామనుకుంటున్నామో అన్ని ముళ్లతో ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే ప్రతి సంవత్సరం దీన్ని ఆచరించాలి. ఆ ఆచరించేటప్పుడు కలశాన్ని పెట్టేటప్పుడు మొట్టమొదట ఒక కలశాన్ని పెట్టాలి. ఆ కలశం మీద కొబ్బరికాయ పెట్టి ఆ కలశం పైన మనం ఆ భగవంతుణ్ణి ఆవాహన చేయాలి. ఆ ఆవాహన చేసినటువంటి భగవంతుడిని పూజించడానికి పంపా కలశ అనేటువంటి పేరుతో వేరే కలశ పెట్టాలి. ఈ కలశలో ఉండేటువంటి జలంతో ఆయనకి స్నానాధికాన్ని సమర్పించాలి. అంటే మనం సామాన్యంగా కలశ పెట్టి పూజ చేయడం అంటే ఒకటే కలశ పెడుతుంటాం, కాదు. అక్కడ కలశారాధనకి చేసేటువంటి పూజించేటువంటి ఆ కలశ వేరు, ఆ కలశలో ఉండేటువంటి దైవాన్ని పూజించడానికి ఉపయోగించేటువంటి జలాన్ని వాడడానికి కావలసినటువంటి కలశం మరొకటి అనమాట. ఈ కలశంతో ఆ ఆ దేవుణ్ణి పూజ చేయాలన్నమాట. ఆ విధంగా ఆయన్ని పూజించడం, ఆయన్ని బ్రహ్మచారిగా భావన చేయడం ఉంది, పంచముఖుడుగా ఉన్నప్పుడు వివాహితుడిగా భావన చేయడం ఉంది. అందువలన బ్రహ్మచారికి మనం పూజ చేసి సాక్షాత్తు హనుమంతునిగా అప్పాలు వాయనమివ్వాలి. అలాగే దంపతులకు కూడా మనం భోజనం పెట్టాలి. ఆ విధంగానే ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఆ తోరాన్ని ధరించడం, వాయనం ఇవ్వడం, షోడశోపచార పూజ చేయడం, ఈ వ్రతాన్ని ఆచరించినటువంటి పెద్దలను స్మరించుకోవడం, ఏది రాముడు, నీలుడు, ధర్మరాజు, సోమదత్తుడు మొదలైనటువంటి వారందరినీ స్మరించుకోవడం, ఆ గాథలను స్మరించుకోవడం, ఈ వ్రతానికి ధరించినటువంటి ఏ తోరమైతే ఉందో దాన్ని మనం పూజ చేసి తర్వాత ధరించాలి. అలా ధరించినట్లయితే మనకు కార్యసిద్ధి కలుగుతుంటుంది. ముఖ్యంగా ఆ వారికి లోటే ఉండదండి, కావలసినవన్నీ సాధించబడతాయి. అంటే లోకంలో ఏవేవి అసాధ్యాలు అనుకుంటూ ఉంటామో ఆ అసాధ్యాలన్నీ సాధించబడాలంటే హనుమంతుడినే ఉపాసన చేయాలి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద, నీకు అసాధ్యమే ఉందయ్యా అని ఆయన్ని ప్రార్థిస్తే దేన్నైనా సాధించి పెట్టేస్తాడు అనమాట. కాబట్టి మనం గమనించాల్సిన మరో ముఖ్యాంశం ఉందండి. ఏమిటంటే మనం దేన్నైనా కోరేటప్పుడు అది మన పుణ్యాన్ని భంగపరిచేదో, ఇబ్బంది పెట్టేదో, వచ్చాక మనల్ని ఇబ్బంది పెట్టేదో అయినటువంటి కోరికలు కోరకూడదు. ఉదాహరణకి ఎలా ఉంటాయంటే, ఒక ఋషి తపస్సు చేస్తున్నాడు. తపస్సు చేస్తుంటే ఆయన తపస్సుకి భంగం కలిగించాలి. ఎలా? ఇంద్రుడు ఆలోచించాడు, ఏ దేవ కాంతను పంపించవచ్చు కదా అంటే ఆయన దొంగడు దొంగడు కాబట్టి ఏం చేశాడు, మామూలు బ్రాహ్మణ వేషం వేసుకుని చేతిలో కత్తి పుచ్చుకుని, స్వామి నేను కొంచెం ఈ కత్తి మీ దగ్గర అట్టే పెడదాం అనుకుంటున్నాను, దీన్ని రక్షించండి, నేను మళ్ళీ వచ్చి తీసుకుంటాను అని కోరాడు. సర్లే అని చెప్పి ఒకటి పెట్టించాడు. ఈ ఇంద్రుడు వెళ్ళిపోయినాడు. ఆ ఋషి ఆ కత్తిని చూశాడు. అవును, స్నానానికి వెళ్ళాలి కదా, ఇప్పుడు ఇది ఇక్కడ ఉంచేస్తున్నట్లయితే పోతే ఇబ్బంది కదా, మన సొమ్ము పోయినా పర్వాలేదు, ఇతరులు మన దగ్గర న్యాసంగా అట్టపెట్టినటువంటి సొమ్ము పోయినట్లయితే ఇబ్బంది కలుగుతుంది. అందుకని ఆ కత్తి పుచ్చుకుని వెళ్ళాడు. పుచ్చుకుని వెళ్ళిన తర్వాత కాళ్ళకి ముళ్ళు గుచ్చుకుంది. అయ్యో తోవలో ఉంది కదా ఆ ముళ్ళ చెట్టు, దాన్ని తీసేసినట్లయితే నలుగురికి మేలు జరుగుతుంది అనుకున్నాడు. దాన్ని తీసేశాడు. అక్కడి నుంచి హింస ప్రారంభమైందనమాట. చేతిలో కత్తి ఉంటే ఊరుకుంటుందిటండి, ఏదో చేస్తుంటాడనమాట. ఆ తర్వాత క్రూర జంతువుల్ని హింసించడం ప్రారంభించాడు. చివరికి బోయవాడు అయిపోయాడండి. తాత్పర్యం ఏమిటి అంటే మనం కోరే కోరిక మనల్ని పతనం చేసేది కాకూడదు. ఎందుకంటే ఆయన దేన్నైనా ఇస్తాడు కదా. కాబట్టి అక్కడ మనం ఒక ప్రత్యేకమైన జాగ్రత్త తీసుకోవాలి. ఏమిటది? స్వామి, నాకంటే నీవే బుద్ధికుశలుడివి కాబట్టి నాకు మోక్షానికి ఆటంకం కలిగించకుండా ఉండే పక్షంలో, ఈ కోరిక వల్ల నాకు మేలు కలిగే పక్షంలో మాత్రమే తీర్చునాయనా అని మనం ఆయన్ని ప్రార్థించాలి. అప్పుడు ఏమవుతుంది అంటే మనకు కలిగినటువంటి కోరిక మనల్ని ఇబ్బంది పెట్టేది కాదనమాట. ఉదాహరణకి ఏనుగు కావాలి అన్నాం అనుకోండి, ఏనుగు వచ్చేసింది అనుకోండి, దాన్ని పోషించాలి కదా, అలా ఉంటాయన్నమాట. అందువలన మనం కోరే కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక మనల్ని ఇబ్బంది పెట్టేది కాకూడదు. అలా ఇబ్బంది పెట్టేది కాకుండా ఉండాలంటే ఇబ్బంది పెడుతుందో లేదో ముందు ఎలా తెలుస్తుందండి? తెలియదు కదా. అందుకని అలా మనం కోరేటప్పుడు, భగవంతుడిని కోరేటప్పుడే ఆయన అసాధ్య సాధకుడు కాబట్టి, స్వామి ఇది నువ్వు సాధించగలవు, సందేహం ఏం లేదు, కానీ అది సాధించడం వల్ల నాకు ఇబ్బంది కలిగేటట్లయితే, నాకు మోక్షాన్ని దూరం చేసేట్లయితే అది వద్దు నాకు. అందుకని అలా మోక్షానికి ఆటంకం కలగకుండా దీన్ని ప్రసాదించు అని కోరినట్లయితే అది శ్రేయస్కరం.